Hi friends, welcome to my channel. ఇవైతే మనకు కరెంటు పోయినా కూడా ఇవి లైట్ అయితే ఆన్ అవుతుందండి, ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. ఇది చార్జింగ్ లైట్ అనమాట. ఇది వచ్చేసి స్పీకర్ అండి. మనకు టీవీ వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు, టీవీకైనా పెట్టుకోవచ్చు. స్పీకర్ అనమాట, లైట్ లాగా పనిచేస్తుంది. మనకు డిమ్ లైట్ ఉంటుంది, మామూలుగా మామూలు లైట్ కూడా ఉంటుందండి. ఇలా మనకు మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇంకొక దానికి ఇలా మనము కరెంటు పోయినప్పుడు వంట రూమ్లో ఒకటి బిగి హాల్లో అయితే వేసుకున్నానండి. ఒకటి కిచెన్లో, ఒకటి హాల్లో. మెయిన్ మనకు హాల్లో ఉండాలి కాబట్టి హాల్లో కిచెన్లో వేసుకున్న కరెంటు వెంటనే పోయినప్పుడు మనకు అదే ఆన్ అవుతుందండి ఆటోమేటిక్గా కరెంటు పోయినప్పుడు.
ఆ లైట్ ఆఫ్ చేయమ్మా, ఆ లైట్ ఆఫ్ చేయి.
చార్జింగ్ లైట్ అనమాట. మామూలుగా మనము కరెంటు లేకపోయినా ఇలా అయితే మేము టీవీకి అయితే టీవీ దగ్గర ఒకటి పెట్టుకున్నామండి. ఇది ఓన్లీ స్పీకరు, ఇంకా జీరో లైట్ లాగా పనిచేస్తుంది. మనకు పెద్ద లైట్ అంటే ఎక్కువ లైటింగ్ కూడా మనం వేసుకోవచ్చు. ఇలా మూడు టైపులు అయితే ఉన్నాయండి దీంట్లో. ఈ లైట్లో స్పీకరు, బ్లూటూత్ ఆన్ చే మన సెల్ నుంచి బ్లూటూత్ కూడా సాంగ్స్ వినాలనుకుంటే అది స్పీకర్ లాగా మనకు యూస్ అవుతుంది. జీరో లైట్ లాగా వేసుకోవచ్చు.
తక్కువ రేటు, తక్కువ కరెంట్ బిల్ వస్తుంది.